ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా రాబోయే 24 గంటల తర్వాత ఏం జరగబోతుందో అది మొత్తం బ్రహ్మాండంలోని శక్తిని కదిలించబోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద సంఘటన ప్రతికూలంగా ఉండాలని ఏమీ లేదు. చాలాసార్లు అటువంటి శుభకరమైన మరియు దివ్యమైన సంఘటనలు కూడా జరుగుతాయి. వాటి ప్రభావంతో మొత్తం బ్రహ్మాండం కూడా ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో అన్ని వైపులా కేవలం మీ గురించి చర్చ జరుగుతుంది. సరిగ్గా రాబోయే 24 గంటల తర్వాత మీ కుండలిలో ఒక అత్యంత శక్తివంతమైన శుభగ్రహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా దైవశక్తులు కూడా మీపై అమితంగా ప్రసన్నమవుతారు. ఇది ఏమాత్రం హాస్యం కాదు. ఇది పూర్తిగా గ్రహ గోచారంపై ఆధారపడిన 100% ఖచ్చితమైన జోస్యం. అన్నిటికంటే ముందుగా మనం లక్ష్మీమాత పాదాల వద్ద చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ లక్ష్మీమాత, ఓ సంకట మోచన హనుమాన్జీ. ఎవరైతే ఈ వీడియోను లైక్ చేసి అలాగే భక్తి శ్రద్ధలతో నిజాయితీగా మనసుతో జై లక్ష్మీమాత, జై సంకట మోచన హనుమాన్ అని చెప్పి రాస్తారో వారి కోరికలన్నీ రాబోయే 24 గంటల్లోపు పూర్తి కావాలి. భగవంతుడా, ఇది మా విన్నపం. ఈ మాట ఊరికి అనడం లేదు. ఇది ఇప్పుడు పూర్తిగా మారిపోయిన సమయం ఇస్తున్న హెచ్చరిక. ఈరోజు నేను మీకు ఏదైతే చెప్పబోతున్నానో అటువంటిది మీరు గతంలో ఎన్నడూ విని ఉండరు. ఇప్పుడు అటువంటి సాధారణ సంఘటనలు ఏకకాలంలో జరగబోతున్నాయి. అది మీ జీవితంలో భారీ మార్పు తీసుకొస్తాయి. ఈ మూడు సంఘటనలు ఎంత ప్రభావవంతంగా ఉంటాయంటే మీ శత్రువు కూడా వాటిని ఆపలేడు. వారెంత తెలివైన వారైనా సరే, ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎత్తుగడలు వేసినా ఇప్పుడు వాడి అంతం ఖాయమైపోయింది. జాగ్రత్తగా విను, ఎందుకంటే ఈరోజు నీ చెవులకు చేరుతున్న ఈ మాటల్లోని అదృష్ట తలుపులు తెరిచి శక్తి ఉంది. జనం అంటారు సమయం మారుతుంది అని, కానీ సమయం మలుపు తిరిగినప్పుడు శత్రువులు కూడా తుడిచిపెట్టుకుపోతారు. ఈరోజు ఆ మారిన సమయాన్ని మీ యొక్క అడుగుల చప్పుడే వినిపిస్తుంది. మీపై కుట్రలు పన్నుతున్న వారు తమ సొంత ఉచ్చుల్లో తాము చిక్కుకుపోవడం కనిపిస్తుంది. మీ చేతుల్లో ఉన్న కాగితం కేవలం కాగితం ముక్క కాగితం కాదు, అది బ్రహ్మాండం నుండి పంపిన హెచ్చరిక. నేను ఏడిపించిన, సతాయించిన, మోసం చేసిన వారి, అవమానించిన వారి జీవితంలోకి ఇప్పుడు అదే చీకటి రాబోతుంది. ఏదైతే ఒకప్పుడు నీ జీవితంలోకి వచ్చిందో, తేడా ఏమిటి అంటే నువ్వు ఆ చీకటి నుంచి బయటపడ్డావు, కానీ అదే చీకటి ఇప్పుడు వాడిని పూర్తిగా మింగేయబోతుంది. ఈరోజు సమయం ప్రశాంతంగా లేదు. వాతావరణం చాలా భారంగా ఉంది. నాలుగు దిక్కుల్లో శక్తి యొక్క తీవ్రత హెచ్చు తగ్గులు జరుగుతున్నాయి. ప్రజల గుండె కొట్టుకోవడం వేగవంతమైంది. మనసులో ఆందోళన నిండిపోయింది. ఎక్కడో ఒక చోట ఒక పెద్ద తుఫాన్ల ఆకారం తీసుకుంటుంది. అదే తుఫాను ఆ మూడు సంఘటనలకు కారణమవుతుంది. మొదటి సంఘటన ఏమిటి అంటే, నీకు తెలియకుండానే నీ జీవితం నుంచి ఒక పెద్ద భారం తొలగిపోతుంది. నిన్ను లోపల తింటున్న సమస్య, ప్రతి పనిలో అడ్డంకుగా మారుతున్న అడ్డంకం అకస్మాత్తుగా ముగిసిపోతుంది. ఇది ఏ అద్భుతం కాదు, నీ కర్మల ఫలితంగా వచ్చిన గ్రహారం. ఏదైతే మీరు భరించారో ఎదుటి వారికి తిరిగి వెళ్ళబోతుంది.
రెండవ సంఘటన ఒక వ్యక్తి యొక్క అసలు ముఖం, అందరి ముఖం బయటపడుతుంది. నీ ముందు తీయగా ఉంటూ వెనకాల విషం చిమ్మే వారి కళ్ళ నిజం పూర్తిగా వెలుగులోకి వస్తుంది. వారి అంత తెలివైన వాడైనా ఇప్పుడు బ్రహ్మాండం వారికి దాక్కునే అవకాశం ఇవ్వదు. వారి ప్రతి ఎత్తుగడపైన బయటపడుతుంది. వారి పునాదులు కూలిపోతుంటే నువ్వు దూరంగా నిలబడి చూస్తావు. మూడవ మరి అత్యంత తీవ్రమైన సంఘటన నిన్ను కోల్పోదామనే భయంతోనే రహస్యంగా నీ అదృష్టాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆ వ్యక్తితో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు అదే వ్యక్తి అలాంటి ఆపదలో చిక్కుకుంటారు. అక్కడి నుండి బయటపడడానికి మార్గం కనబడదు. వాడి ప్రపంచం మొత్తం కదిలిపోతుంది. ఎందుకంటే వాడు నీపైన నాటిన విధానాలు ఇప్పుడు వారి ఇంట్లో విస్ఫలిస్తాయి. వాటి ఆ సంఘటన ఎంత వేగంగా ఉంటుందంటే వారి సొంత మనుషులు కూడా వారిని వదిలేస్తారు. ఇదే క్షణం నీ అదృష్టం తెచ్చుకోవడానికి మొదలవుతుంది. ఏదో ఒక తాళం మెల్లగా తెరుచుకున్నట్టుగా. గుర్తుపెట్టుకో, ఈరోజు చెప్పే విషయాలు మామూలు విషయాలు కావు. ఇవి ఆ నిజం. దీన్ని ఆపే శక్తి ఏ శత్రువుకి, ఎంత గొప్ప వారైనా సరే వారికి లేదు. వారు ఎన్ని చెన్ని పద్ధతులకు వెళ్ళినా, ఎన్ని ధనం ఖర్చు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా ఇప్పుడు తీర్పు పూర్తిగా నీ పక్షాన రాయబడింది. ఈ రక్షణ శక్తి చేతిలో ఉంది. అది మానవ ఆలోచనలకు మించి పనిచేస్తాయి. ఇదే ఆ శక్తి నిన్ను ఇప్పటి వరకు తీసుకొచ్చింది మరియు ఇదే శక్తి నీ శత్రువుల అంతానికి మార్గం సంభవం చేస్తుంది. ఇప్పుడు విజయవాణి కాంతి వైపు వెళ్తున్నావు. ఈ శత్రువు చీకటి లోతులో పడిపోతారు. కానీ ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకో. ఈ శుభ సమయంతో పాటు ఒక బాధ్యత కూడా వస్తుంది. ఇప్పుడు నువ్వు నీ హృదయాన్ని మరింత దృఢంగా మార్చుకోవాలి. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్టుగా చీకటి తర్వాత వెలుగు వస్తుంది. కానీ ఆ వెలుగును పట్టుకోవడానికి ధైర్యం కావాలి. ఈ సమయంలో నీ ఆలోచనలు శుద్ధిగా ఉంచుకోవాలి. నీ కర్మలను పవిత్రంగా ఉంచుకోవాలి మరియు నీ అడుగులను స్థిరంగా ఉంచాలి. మొదలై ఆ మూడు సంఘటనలు నిన్ను కేవలం పైకి ఎత్తడమే కాదు, నిన్ను లోపల నుంచి మారుస్తాయి. ఏదో పెద్ద బరువు దిగిపోతున్నట్లుగా, ఏదో సంకెళ్ళు తెగిపోతున్నట్లుగా నీకు అనిపిస్తుంది. ఇంతవరకు మసకగా కనిపించిన మార్గం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ మార్గంలో నువ్వు ఒంటరిగా నడవవు. ఒక అదృశ్య శక్తి నీతో కలిసి నడుస్తుంది. బ్రహ్మాండం ఎప్పుడు తప్పు చేయదు. కర్మఫలం ఎప్పుడు వృధా పోదు. నిన్ను పీడించిన వాడు పీడించబడతాడు. నీ దారి అడ్డుకున్న వాడి దారి మూసుకుపోతుంది. నీ మనసును గాయపరిచిన వాడి మనసు తల్లడిల్లిపోతుంది. ఈ న్యాయం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఒకవేళ నువ్వు ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకుంటే రాబోయే సమయాన్ని ముందే గుర్తించి సరైన దిశలో అడుగు వేయగలవు. ఈ సమయం నిన్ను పడగొట్టడానికి కాదు, నిన్ను లేపడానికి వచ్చింది. ఇదే ఆ క్షణం. నీ లెక్కలు పూర్తయ్యాయని బ్రహ్మాండమే స్వయంగా చెబుతుంది. చెడు చేసేవారు ఎప్పుడూ పడిపోతారు, నువ్వు పైకి లేస్తావు. శత్రువులు వెనక్కి తగ్గుతారు, నువ్వు ప్రకాశిస్తావు. ఆట దిశ మారిపోయింది మరియు ఈ మారిన ఆటల్లో విజయం అయితే నీదే.
మీ వెనక ఎన్ని కళ్ళు ఉన్నాయో నీకు తెలియదు. జనం నీ చిరునవ్వు చూసి అసూయ పడేవారు, నీ ఎదుగుదల చూసి భయపడేవారు, నీ పురోగతికి వణికిపోయేవారు. బయటికి ప్రశాంతంగా కనిపించిన లోపల నిన్ను పడగొట్టడానికి సాధ్యమైనంత ప్రతి ఎత్తుగడ వేసేవారు. ఇప్పుడు వారి ప్రతి ప్లాను తలకిందులవుతుంది. ఎందుకు అంటే బ్రహ్మాండం ఎవరినైనా పైకి లేపాలని నిర్ణయించుకున్నప్పుడు దాగి ఉన్న శత్రువులు గోడలు వాటంతట అవే కూలిపోతాయి. ఈరోజు నీ జీవితంలో మూడు అవతారాలు కాదు, మూడు పెద్ద మలుపులైతే రాబోతున్నాయి. మొదటి మలుపు ఏమిటి అంటే నీ లోపల నిద్రపోతున్న చైతన్యం మేల్కొంటుంది. మరియు నువ్వు ఇకపై ఎవరి ముందు లొంగవలసిన అవసరం నీకు అనిపిస్తుంది. మీలో ఒక తేజస్సు పుడుతుంది, మీ మాటలో బరువు పెరుగుతుంది, నీ నిర్ణయాలు మునుపటికంటే చాలా దృఢంగా ఉంటాయి. నా అంచనా పూర్తిగా నిజమని తేలింది. గత కొన్ని నెలలుగా నేను అనుభవించినది ఏదైతే నీ గుండెల్లో భయంగా కొట్టుకున్నదో అదే ఈ రోజున నిజమై నీ ముందు నిలిచింది. నీ చుట్టూ ఉన్న ఎంతమంది మనుషులు నీ చిరునవ్వును లాక్కోవాలని చూశారో నువ్వు ఊహించలేవు. ఎవరెవరినో నీ అదృష్ట మార్గాలను మూసివేస్తున్నారో మరియు ఎవరెవరు నీ జీవితాన్ని నీకు ఆ విషయాలు చెప్పబోతున్నాను. బహుశా వాటి వినడానికి నీ చెవులు సిద్ధంగా లేవు. కానీ ఇదే నిజం, కఠినమైనది, చేదుగా ఉండేది మరియు నీ జీవితంలోనికి అతిపెద్ద షాక్. జాగ్రత్తగా విను. నీకు ముందు కేవలం ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు శత్రువులు నిలబడి ఉన్నారు. కళ్ళు మూసుకొని నమ్మిన ముగ్గురు వ్యక్తులు. ఎవరితోనైతే నువ్వు నవ్వి కూర్చొని తిని తాగి ఈ మనసులోని ప్రతి మాట చెప్పావు, వారిని వెనకాల విరగడానికి ప్రయత్నిస్తున్నారు. విచిత్రం ఏమిటి అంటే నువ్వు వారిని గుర్తించలేకపోయావు. వారి ముఖాల్లో తీపి ఉంది, మాటల్లో తీయటి మాటలున్నాయి, కానీ మనసులో విషం మాత్రం నిండిపోయి ఉంది. నీ జీవితంలోని ప్రతి వెలుగును ఆర్పేటటువంటి తీవ్రమైన విషయం దాగుంది. ఈ ముగ్గురు వ్యక్తులు నీ జీవితంలో నుంచి సంతోషాలను దొంగిలించి తమ ఇళ్ళను నింపుకుంటున్నారని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ పనులు ఆటంకాలు రావడం, మనసు కలత చెందడం, కారణం లేకుండా కోపం రావడం, శరీరంలోని అకస్మాత్తుగా నీరసం రావడం, ఇవన్నీ కూడా ఈ యాదృచ్ఛికం వల్ల జరగడం లేదు. ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల నీ వెనక ఉన్నారు. నిన్ను వీరికి విరిగిపోతూ, పడిగిపోతూ, బలహీన పడిపోతూ ఉంటే చూడాలని నిన్ను కోరుకుంటున్నారు. నీ ముందు నవ్వుతూ కూర్చున్న వారిని నీ వెనక నిప్పు పెడుతున్నారు. కొన్నిసార్లు నీ మనసులో అకస్మాత్తుగా ఆందోళన ఎందుకు పుడుతుందో ఆలోచించావా? రాత్రిపూట ఎందుకు నిద్ర మెలకువ వస్తుంది? ఒంటరిగా ఉన్నప్పుడు భయం ఎందుకు వేస్తుంది? ఎందుకు అంటే నీ ఆత్మ ప్రమాదాన్ని గుర్తించింది. నీకు అత్యంత దగ్గరగా ఉన్న వారు నీపై ఉచ్చు బిగిస్తున్నారని నీ ఆత్మకు తెలిసిపోయింది. ఈ శత్రుత్వం బయట నుంచి రాలేదు. ఈ శత్రుత్వం నీ చేతుల్లోనే వడ్డించబడింది. నమ్మకమనే కంచంలో పెంచబడింది. అకస్మాత్తుగా ఇంట్లో గొడవలు ఎందుకు పెరిగాయో ఎప్పుడైనా ఆలోచించావా?
చిన్న విషయానికి ఒత్తిడి ఎందుకు వస్తుంది? ధనం వస్తుంది కానీ ఎందుకు నిలబడటం లేదు? పూర్తి కష్టపడిన సఫలత చేతి నుంచి జారిపోతుంది. ఈ కష్టార్జితం వేరే వాళ్ళ జేబుల్లోకి ఎందుకు వెళ్తుంది? ఈ ముగ్గురు కూడా నీ అదృష్ట చక్రాన్ని వెనక్కి తిప్పుతున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఆ ముగ్గురు శత్రువులు ఎవరు? చాలా జాగ్రత్తగా విను. మొదటి శత్రువు ఎవరు అంటే నీతో తీయగా మాట్లాడతాడు, కానీ మనసులో నిన్ను నాశనం చేయాలనుకుంటాడు. వారి కళ్ళల్లో ప్రేమ లేదు, అత్యాశ మాత్రమే ఉన్నాయి. వారు నీ జీవితాన్ని ఆటగా భావిస్తారు. ఒక మొగ్గు చూపిస్తాడు, కానీ నీ ఎదుగుదల వారికి నచ్చదు. రెండవ శత్రువు ఎవరంటే వాడికి మీ ప్రతి విషయం తెలుసు. నీ బాధ, నీ బలహీనత, నీ అవసరాలు. అదే మనిషి నీ మాటల్లోనే ఆయుధంగా మార్చుకొని నిన్ను దెబ్బతీస్తాడు. నీ వెనక ఎంత విషం చిమ్ముతాడంటే చాలా జనం నీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకునేలాగా చేస్తాడు. మరియు మూడవ శత్రువు అందరికంటే కూడా ప్రమాదకరమైన వాడు. ఎందుకంటే నిశ్శబ్దంగా ఉంటాడు, తక్కువ మాట్లాడతాడు, కానీ లోపల నుంచి మీ జీవితాన్ని నాశనం చేయడానికి పూర్తి శక్తిని ఉపయోగిస్తాడు. వాడిని అదృష్టాన్ని మార్గంలో అదృశ్య గోడని ఎదిరిస్తున్నాడు. నువ్వు ఇవన్నీ జీవితంలోని సామాన్య హెచ్చుతగ్గులు అనుకుంటున్నావు, కానీ కాదు, ఇది వాడి ఆ కారణంగా నీ ఎదుగుదల సగం దారిలోనే ఆగిపోయింది. నీ కష్టానికి ఫలితం వేరే వాళ్ళ పేరు మీద రావడం ఎప్పుడైనా గమనించావా? నీ ప్రార్థనలు ఎందుకు అసంపూర్తిగా ఉన్నాయో, నీ ఎందుకు అదృష్టం బాగుపడుతుంది అనుకునే లోపే మళ్ళీ పాడైపోతుంది. ఎందుకంటే ముగ్గురు నీ శక్తిని మెల్లగా పీల్చేస్తున్నారు. నీ సంతోషాల మీద వారి దృష్టి ఉంది. నీ నవ్వుతున్న ముఖాన్ని చూసి వాళ్ళు అసూయ పడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఆ ముగ్గురు ఎలా ఉంటారో ఎలా గుర్తించాలి అనే ఆలోచన. మీరు వీధిలో ఒకరు నీ ఇల్లు లేదా కుటుంబానికి చెందినవారు. రెండవ వాళ్ళు మీ పని లేదా పనితానికి సంబంధించిన వారు. మూడవ వారు నువ్వు ఎన్నటికీ శత్రువు అని అనుకోని వారు, ఎప్పుడు నీకు సహాయం చేయాలని చెప్పి నటించేవారు. కానీ నిజానికి వాడే నీ వెన్నుపై దాడి చేస్తున్నాడు. ముగ్గురు ముఖాల మీద ముసుగు ఉంది, ముగ్గురు గొంతుల్లో తీపి ఉంది, మరియు ముగ్గురు ప్రవర్తనలోనే మోసం దాగి ఉంది. ఇప్పుడు బ్రహ్మాండం వారి నిజాన్ని మీ ముందుకు తీసుకురాబోతుంది. ఇటీవల ప్రజల అసలు ముఖాలు అకస్మాత్తుగా బయటపడబోతుండడం నువ్వు గమనించి ఉంటావు. ఒకరి ప్రవర్తన మారింది, ఒకరి చూపు మారింది, మరొకరి మాటలు మారాయి. ఇది యాదృచ్ఛికం కాదు, నీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నారని దానిని ఇది సంకేతం. అనవసరం చెత్తను తొలగిస్తున్నారు, అదృష్ట మార్పు నుంచి దూరాన్ని తుడుస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు గనక ఈ సమయంలో ఉన్నప్పుడే ఆ ముగ్గురిని గుర్తకపోతే, నీ శక్తిని నువ్వు కాపాడుకోకపోతే ఆ వ్యక్తి నుంచి నిన్ను ఎంతగా మిస్ చేస్తారంటే నువ్వు మళ్ళీ లేవలేవు. ఇక ఒక ఉపాయం విషయానికి వస్తే ఆ ముగ్గురు పేర్లు నీకే తెలుస్తాయి. ఎలా అంటే నువ్వు ప్రశాంతంగా నిన్ను నువ్వు గమనించుకున్నప్పుడు ఏ వ్యక్తిని కలిసిన తర్వాత మనసు భారం అవుతుందో గుర్తుపెట్టుకో, ఆలోచించుకో.
నీ సంతోషాల మీద ఎవరు తప్పుగా మాట్లాడతారు? నీ కష్టాన్ని ఎవరు తక్కువ అంచనా చూపిస్తారు? నీ పురోగతిని చూసి ఎవరిని మౌనంగా ఉండిపోతారు? ఎవరిని కలిస్తే నీ శక్తి తగ్గిపోతుంది అని ఆ రోజు నీ మూడు స్పష్టంగా కనిపిస్తాయి. మరియు నువ్వు ఆశ్చర్యపోతావు, ఎందుకంటే వారు నీ జీవితాన్ని నరకం చేస్తున్నారు. కానీ ఇది గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే ఆ ముగ్గురు నిజాన్ని అర్థం చేసుకుంటావో, ఎప్పుడైతే వారి నుంచి దూరం పెరుగుతారో, మరి నీ మనసు శుభ్రం చేసుకుంటావో, అప్పుడు నీ అదృష్టం వేగంగా పనికిస్తుంది. ఆటంకాలు తొలగిపోతాయి. సడన్ పనులు వాటంతలు అవే పూర్తవుతాయి. జాగ్రత్తగా విను. ఒకవేళ అకస్మాత్తుగా ఆందోళన చెందితే, కాలం లేకుండా భయం వేస్తే, తల నిరంతరం భయాన కారణం ఉంటుంటే, కలలో ఎవరు చూస్తున్నారనిపిస్తే వాళ్ళే మొదలైందని అర్థం చేసుకోవాలి. చెడు ప్రయోగం మెల్లగా ప్రభావం చూపిస్తుంది. మొదట నీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది, తర్వాత మనుషులను నీకు దూరం చేస్తుంది, చివరికి నిన్ను ఒంటరిగా నిలబెడుతుంది. ముందుగా నీ ఇంట్లో గొడవలు మొదలవుతాయి. చిన్న చిన్న మాటలకి వివాదాలు, సంబంధాల్లోని కోట్లాటలు, తర్వాత ధన ఇబ్బందులు, పనులు ఆటంకాలు, ఇవన్నీ కూడా ఆ ఊపిరి ప్రభావమే. కానీ సమయం ఉంది. ఒకవేళ మేము ఇప్పుడు దీనిపై దృష్టి పెడితే ఆ ప్రమాదం నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు. ఇష్టమ్మా వారి కౌంటర్ మొదలైంది. మీ దారిలో ముళ్ళు పంచిన వాడు ఆ ముళ్ళ మీద చెప్పులు లేకుండా నడవాల్సి వస్తుంది. శత్రువు ముందుకు వచ్చాడు. ఈసారి వారి ఎత్తుగడ వారికి వెళ్తుంది. ఎవరు ఎంత చెప్పినా నువ్వు ఆ ప్రదేశాలకు వెళ్ళలేను, ఎందుకంటే ఈ హెచ్చరిక నీ జీవితంలో ముడిపడింది. ఇంకోటి, నీ మొండితనం సహస్రం ఏమీ పనిచేయదు. ఒకవేళ పొరపాటున అలా వెళ్తే మీ శరీరం మీ ఆధీనంలో ఉంటుంది, కానీ అదృష్టం నీ చేజారిపోతుంది. ఈ మాట కేవలం హెచ్చరిక కాదు, నీ రక్షణ కవచం. నువ్వు మూడు ప్రదేశాలకు దూరంగా ఉండాలి. మొదటి ప్రదేశం ఏమిటి అంటే, ఎక్కడైతే కోపం, ఒత్తిడి, వాదనలు మరియు గొడవలు ప్రభావితంగా ఉంటాయో అక్కడికి వెళ్ళొద్దు. అక్కడ గాలిలో కూడా కోపం నిండిపోయి ఉంటుంది. నువ్వు దాన్ని బారిన పడతావు. మరి రెండో ప్రదేశం పైన సాధారణంగా కనిపించిన లోపల ప్రమాదకరమైన శక్తి ఉన్న చోటు. అక్కడ ప్రతికూల శక్తి, దృష్టి మరియు దురదృష్టం తిరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే మనసు భారంగా అయితే, గుండె వేగంగా పెరిగితే, శరీరం వణికితే అది అశుభ సంకేతం. అలాంటి చోట్ల నుండి ఒంటరిగా ఉండవు. అక్కడికి వెళ్ళగానే మనసు భారం అయితే, గుండె వేగం పెరిగే ధైర్యం, శరీరం వణికితే అది అశుభ సంకేతం. అలాంటి చోట నువ్వు ఒంటరిగా ఉండవు. ఎంతో నిన్ను గమనిస్తూ ఉంటాయి. అన్నిటికైనా ప్రమాదమైనది మూడవది. ఎక్కడైతే నియంత్రణ అంతా ఉందని చెప్పి నువ్వు అనుకుంటావు, అక్కడ జనం నిండుగా ముసుగురుపుతారు, భయపడాల్సిన పని లేదని చెప్తారు.
కానీ అక్కడ వాతావరణం నిన్ను లోపటి నుంచి ముంచేస్తుంది. అక్కడ అడుగు పెట్టగానే ఒక తేడా నీ వెనక పడుతుంది. అక్కడ ఒక వ్యక్తి కావచ్చు, శక్తి కావచ్చు, ఒక దురదృష్టం కావచ్చు, ఏదైనా నిన్ను మోమాట పెట్టి లేదా ఒత్తిడి చేసి ఎక్కడికైనా తీసుకెళ్లాలని చూస్తే చేతులు జోడించి చెప్తున్నాము, ఆ మొండితనానికి లొంగకు. ఈ భద్రత కంటే ఎవరు ముఖ్యం కాదు. ఈ హెచ్చరిక నీ గుండెల్లోకి దిగుతుంది. వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత హరహర మహదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ భద్రతే ముఖ్యం. మరి విను, పరిస్థితులు మారుతున్నాయి. కొందరు వ్యక్తులు నీ కాళ్ళు పట్టే వాళ్ళు వస్తారు. ఎవరైతే నీ తక్కువ చూసేవారో, అవమానించారో వారే ఇప్పుడు నీ కాళ్ళ వద్ద వంగుతారు. ఎందుకంటే పైన ఉన్నవాడు నీ అదృష్టాన్ని తిప్పేశాడు. నీ జీవితంలోనే ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. నీ అవమానాలను నువ్వు నిశ్శబ్దంగా సహించావు. ఆ బాధకు ప్రతిఫలం ఇప్పుడు నీకు అందబోతుంది. ఈ శత్రువులు నీ పేరు వింటేనే వణికిపోతారు. వాళ్లకు వాళ్ళ స్థాయిని పైన ఉన్నవాడే గుర్తు చేస్తాడు. నేను నీచంగా చూసిన వాళ్ళు, నీ పేదరికాన్ని చూసి నవ్విన వాళ్ళు ఇప్పుడు నీ ముందు వినయంగా నిలబడతారు. కానీ గుర్తుపెట్టుకో, వీళ్ళందరూ కూడా నీ మనుషులు కాదు. కొందరు అత్యాశతో వస్తారు, కొందరు స్వార్థంతో కోసం వస్తారు. నువ్వు మళ్ళీ హృదయాన్ని బలహీనంగా ఉంచితే మోసపోతావు. పైన ఉన్నవాడు నిన్ను లేపుతాడు, కానీ కిందికి లాగేవాడు కూడా ఉంటారు. నీ చుట్టూ అసూయ ఉంటుంది, కానీ ఒక విషయ రాసి పెట్టుకో, ఇక నిన్ను ఎవరు ఆపలేరు. ఎవరి ఎంత పెద్ద వారైనా కూడా నీ దారిలోనే గోడ కట్టలేరు. నీ నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి. నీ శక్తి నువ్వే గుర్తుపెట్టుకోవాలి. నువ్వు కొందరు నీ గురించి చెడు మాట్లాడతారు, కానీ అలా మాట్లాడే వారి ఇళ్లలోనే అశాంతి పెరుగుతుంది. ఆట దిశ మారిపోయింది. మరియు ఈ మారిన ఆటల విజయం నీదే. మరి జాగ్రత్తగా వినండి. ఈ అదృష్ట మార్పు మీ జీవితంలోనే ఒక గొప్ప వెలుగును తీసుకురాబోతుంది. కానీ అదే సమయంలో నీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తన కూడా మారిపోతుంది. కొందరు వ్యక్తులు నీ సక్సెస్ను చూసి ఓర్వలేక నీ వెనక గోతులు తవ్వడానికి మళ్ళీ ప్రయత్నించవచ్చు. కానీ ఈసారి బ్రహ్మాండం నీకు రక్షణగా నిలుస్తుంది. నీ శత్రువులు ఎంత బలవంతులైనా నీ అదృష్టాన్ని ఆపడం వారి తరం కాదు. నీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగించడానికి మరియు ఈ శుభ సమయం పూర్తిగా నీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఒక చిన్న సాధన చేయాలి. రేపు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం ఆచరించి ఇష్టదైవానికి లేదా హనుమంతుడికి ఎర్ర పూలను సమర్పించు. నీ మనసులోని కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకో. ఆ శక్తులు నీ మాట వింటాయి. గుర్తుపెట్టుకో, నీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించే సమయం ఆసన్నమైంది. ఇంతకాలం నువ్వు పడిన బాధలకు, అనుభవించిన అవమానాలకి ఇప్పుడు న్యాయం జరుగుతుంది. ఈ శత్రువులు ఇప్పుడు ఓటమి చవిచూస్తారు. నువ్వు విజయం వైపు అడుగు వేస్తావు. నీ జీవితంలోకి రాబోయే ఈ మూడు మార్పులు నీ తలరాతను పూర్తిగా మార్చేస్తాయి. భయం వీడు, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగు.
బ్రహ్మాండం నీకు తోడుగా ఉంటుంది. ఇదే నీకు చివరి హెచ్చరిక మరియు చివరి అవకాశం. ఎవరైతే ఈ మార్పులు నమ్మి దైవం పైన భారం వేస్తారో వారి జీవితం ధన్యమవుతుంది. నీ శత్రువుల అంతం మొదలైంది. నీ అదృష్ట యోగం ప్రారంభమైంది. ఆట దిశ పూర్తిగా మారిపోతుంది మరియు ఈ మారిన ఆటల్లో నువ్వే విజేతవు. ఈ రాశి వారి జీవితంలోని ప్రతి విభాగాన్ని అత్యంత లోతుగా సమగ్ర వివరణ ఇస్తున్నాము. ఈ రాశి మీకు అన్నిటికీ కూడా మీకు కలిసి వస్తుంది. మీపై గ్రహాల ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా ఈరోజు మీకు పరీక్ష సమయం అని చెప్పవచ్చు. కానీ కార్యాలయంలోనే మీకు అదనపు బాధ్యతలు పడతాయి. మీ పై అధికారులు మీ పనితీరుని నిశ్చితంగా గమనిస్తారు. మీరు ప్రవేశించే అంకిత భావం భవిష్యత్తులో ప్రమోషన్కు పునాది వేస్తుంది. సహ ఉద్యోగులతో మీరు అనవసరమైన చర్చలకు వెళ్ళకండి. మీరు క్రెడిట్ని వేరే వాళ్ళు తీసుకోవాలని ప్రయత్నించవచ్చు. కానీ మీరు పనులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. కొత్త అవకాశాలు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేదా రక్షణ రంగంలో ఉన్న వారికి విదేశీ అవకాశాలు లేదా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి ఈరోజు నిర్ణయాత్మకమైన రోజు. గతంలో నిలిచిపోయిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోవచ్చు. అన్ని వ్యాపారులకు అమ్మకాలు బాగుంటాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మధ్యాహ్నం 12 గంటల తర్వాత ముహూర్తం బాగుంటుంది. అయితే అగ్రిమెంట్ల మీద సంతకం చేసేటప్పుడు క్షుణ్ణంగా చదవండి. ఇనుము, ఎలక్ట్రానిక్స్ లేదా అగ్నికి సంబంధించిన వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగేటప్పుడు సూచనలు ఉన్నాయి. ఈరోజు డబ్బు విషయంలో నియంత్రణ అవసరం. ఆదాయం నిలకడగా ఉన్నప్పుడు ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇంటి మరమ్మతులు లేదా వాహన రిపేర్ల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి, తిరిగి రావడం కష్టమవుతుంది. అలాగే కొత్తగా అప్పు తీసుకోవడానికి సరైన సమయం కాదు. షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్లోని దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం వలన భవిష్యత్తులో లాభాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వద్దు. ఈ రాశి వారికి ఈరోజు వేడి వల్ల వచ్చే సమస్యలు, కంటి ఇన్ఫెక్షన్స్, తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. రక్తపోటు ఉన్న వారు కూడా కొందరు సమయానికి మందులు వేసుకోవాలి. ఒత్తిడి వల్ల నిద్రలేని సమస్యలు ఎదుర్కోవచ్చు. రాత్రి పండుకుంటప్పుడు పాదాలకు ఆముదం లేదా కొబ్బరి నూనెతో మర్దన చేసుకోవడం వల్ల ఉపశమనం లభిస్తుంది. మసాలాలు, కారం తక్కువగా ఉన్న ఆహారం తీసుకోండి. ఎక్కువగా నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. విద్యార్థులకి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మనసు చంచలంగా ఉండడం వలన చదువుపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. గ్రూప్ స్టడీస్ కంటే ఒంటరి చదువుకోవడము ఎంతో లాభం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు కావలసిన పత్రాలు సిద్ధం చేసుకోవడానికి ఇది మంచి రోజు. ఈరోజు మీరు రాసే పరీక్షలు లేదా వచ్చే ఇంటర్వ్యూలు మీ ఆత్మవిశ్వాసం మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. మరి కుటుంబంలో వాతావరణం కొంచెం వేడిగా ఉండవచ్చు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది.
ఇవన్నీ పక్కన పెట్టేసి చర్చించడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. సంతానం మీ యొక్క చదువు లేదా ఆరోగ్యం పట్ల కొంచెం ఆందోళన చెందుతారు. మీ స్నేహితుల నుండి పిలుపు అందుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. కానీ అక్కడ మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా జాగ్రత్తగా వహించండి. వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అతి వేగం ప్రమాదకరం. ఈరోజు మీ సమయం తక్కువగా, పని ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. పనులను ప్రాధాన్యత క్రమంలో అమర్చుకోండి. ఈరోజు మీకు ఉదయం 9:15 నుండి 10:45 వరకు మరియు సాయంత్రం 5 నుండి 6:30 వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు మీకు అన్ని అనుకూలంగా మంచిగా జరుగుతాయి. మీ ఇష్టదైవానికి దీపం వెలిగించి పూలమాల వేయండి. హనుమాన్ చాలీసా చదువుకోండి. మీ మనసులోని భయాలన్నీ తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. పేదవారికి లేదా అనాథలకు ఎర్రటి రంగు వస్త్రం లేదా కందిపప్పును దానం చేయడం వలన అన్ని దోషాలు తగ్గి పనుల ఆటంకాలు తొలగిపోతాయి. మరియు ఈ రాశి వారికి ఒక నిర్ణయాత్మకమైన మరియు శక్తివంతమైన రోజు. ఈ రోజును మీ విజయవంతంగా ముగియడానికి మరియు మీ భవిష్యత్తును సుఖమయం చేసుకోవడానికి ఈ రోజు మీకు లభించే ఫలితాలు పూర్తిగా మీ నిమగ్నం మరియు దైవ బలం మీద ఆధారపడి ఉంటాయి. గ్రహగతులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తొందరపాటు నిర్ణయాలు లేదా అనవసరమైన కోపం వల్ల చేతికి వచ్చిన అవకాశాలు జారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయండి. మరి కార్యాలయంలో కానీ కుటుంబంలో కానీ వివాదాలు తలెత్తినప్పుడు మౌనంగా ఉండడం మీకు విజయాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.